Hello everyone, welcome back to Indian Food Lovers. ఈరోజు ఇండియన్ ఫుడ్ లవర్స్లో మట్టి పాత్రని సీజనింగ్ ఎలా చేయాలి అని చూపించబోతున్నాను. మట్టి పాత్రని సీజనింగ్ చేయాలి అని లేదంటే ఎలా చేయాలి అని చాలామందికి తెలియదు. అలా తెలియక సోప్తో లేదంటే నార్మల్ వాటర్తో వాష్ చేసి వాడుతూ ఉంటారు. అలా వాడడం వలన మట్టి పాత్ర అనేది విరిగిపోవడం లేదా వంట సరిగ్గా రాకపోవడం లాంటివి అవుతూ ఉంటాయి. అందుకే సీజనింగ్ ఎలా చేయాలి అని తెలియని వారి కోసం ఈ వీడియో. మట్టి పాత్రను సీజనింగ్ చేసుకోవడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు వాటర్లో నానబెట్టుకొని ఉంచాలి. ఇలా నానడం వలన మట్టి పాత్ర అనేది గట్టిపడుతుంది. దీనికి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వంట చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్లో నుంచి తీసి తడి అంతా పోయేలాగా ఒకసారి పొడి బట్టతో తుడుచుకోవాలి. ఇలా తుడిచిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మట్టి పాత్రని స్టవ్ పైన పెట్టి నిండుగా వాటర్ పోయాలి. ఇక్కడ మీరు గంజినైనా లేదు అంటే బియ్యం కడిగిన నీళ్ళనైనా తీసుకోవచ్చు. నేను నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అందులోనే ఉంచి చల్లబడే వరకు అలా వదిలేయాలి. వాటర్ చల్లబడిన తర్వాత వాటర్ పారబోసి ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా డ్రై అవుతుంది. ఇలా డ్రై అయిన తర్వాత మట్టి పాత్రలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి లోపల మరియు మొత్తం బయట అంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత వన్ అవర్ అలా వదిలేస్తే వంట చేసుకోవడానికి మనకి మట్టి పాత్ర రెడీ అవుతుంది.
ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మరియు నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.